హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ vlog వచ్చి మా సంక్రాంతి vlog. సంక్రాంతికి మా పుట్టింటికి వెళ్ళానండి. సంక్రాంతి అంటేనే పెద్దల పండుగ కదా. మా నాన్నగారు చనిపోయారు. మా డాడీకి మేము దండం పెట్టుకున్నాము. మా పాప కూడా చక్కగా బ్లెస్సింగ్స్ తీసుకుంది వాళ్ళ తాతగారి దగ్గర నుంచి. ఇక్కడైతే హరిదాస్ గారు వచ్చారని మా మమ్మీ అన్నీ అరేంజ్ చేస్తే చక్కగా వెయ్యమ్మ అంటే లంగా జాకెట్ వేసిందని చెప్పి వద్దు అని చెప్పి మూలకెళ్ళిపోయింది. ఈ కాలం పిల్లల్లో ఎక్కువ ట్రెడిషనల్ కన్నా వెస్ట్రనే ఇష్టపడుతున్నారు కదా. అందులో అయితే మా పాప నెంబర్ వన్ అని చెప్పొచ్చు. ఈవినింగ్ గోమాత వచ్చిందండి. గోమాతకు కూడా చక్కగా బనానాస్ తినిపించింది. కానీ తినిపించి దండం పెట్టుకోమ్మా అంటే భయపడుతుంది. ఈ మీ Holiday's ఎలా జరిగాయో కామెంట్ చేయండి. అందరు కోడిపందాలకు వెళ్ళారా? మేము ఇయర్ మిస్ అయిపోయామండి. మా వారికి అస్సలు లీవ్స్ లేవు అని చెప్పి ఇంక నేను మా పాప మా ఇంటికి మేమిద్దరమే వెళ్ళాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి పిండి వంటలకు వచ్చేస్తే ఈ ఇయర్ మా పాప ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది పిండి వంటల్లో. ప్రతి పిండి వంటల్లో తన చెయ్యి అయితే ఉంది. ఒక ఎక్సెప్ట్ అరిసెల దగ్గరికి మాత్రం నేను రానివ్వలేదు. అంటే అది కొంచెం భయం భయంగా ఉంటుంది కదా ఆయిల్తో ఎక్కువ అని చెప్పి మిగతావి అన్నిట్లో తన ఇన్వాల్వ్మెంట్ ఉంది. మేమే మీరేమేం పిండి వంటలు చేసుకున్నారో చెప్పండి. మేము ఏమేం చేసామో లాస్ట్ ఈ వీడియో లాస్ట్లో మీరే చూస్తారు. ఇంకా మీకు కనుక నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, ఎలాంటి వ్లాగ్స్ కావాలి అనేది కామెంట్ చేయండి. నేనైతే డైలీ రొటీన్ వ్లాగ్సే చేయగలను, నేను ఒక హౌస్ వైఫ్ని కాబట్టి. మీ మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. మీ మీరే పిండి వంటలు చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా ఇదిగో చెక్కలు చేస్తున్నాము. ఒక్కొక్క రోజు ఒక్కొక్క పిండి వంట అయితే పెట్టుకున్నామండి. అన్నీ ఒకే రోజు అంటే చేయలేం కదా. అలా అని ఓ ఎక్కువ ఎక్కువ అయితే ఏం చేయలేదు, అన్నీ లిమిటెడ్గానే చేసుకున్నాము. అంటే అన్నిట్లో అన్ మొత్తం తినేయలేము, తినేసి బోర్ కొట్టేసి అవన్నీ వేస్ట్ చేసే కన్నా కొంచెం లిమిటెడ్గానే ఈసారి నేను మా మమ్మీని తక్కువే చేయమని చెప్పాను. మా పాప మా ఇంటికి వెళ్తే మాత్రం బాగా ఎంజాయ్ చేసిద్ది. అక్కడ మా అక్క వాళ్ళ పిల్లలు ఉన్నారు, దాత్రి, త్రివేణి. మా పాపని ఫుల్ ఎంటర్టైన్ చేస్తూనే ఉంటారు. మా పాప అయితే ఫుల్ ఇంట్రెస్ట్ ఉంటుంది మా ఇంటికి వెళ్ళటానికి. డ్రాయింగ్స్ వేపిస్తారు, ఎక్కడ బోర్ ఫీల్ అవనివ్వరండి. అంటే చిన్నది కదా, బాగా ఇష్టంగా ఉంటారు వాళ్ళు. ప్రతిదీ నేర్పిస్తూ ఉంటారు. ఇదిగో క్లే తెస్తే క్లేతో చక్కగా బొమ్మలు చేసింది, డాల్ఫిన్ చేసింది, టాటాయిస్ చేసింది. ఆ వీడియో ఎక్కడో మిస్ అయిపోయిందండి. అంటే ఇంకా ఇదిగో చెప్పాను కదా, మేమైతే అరిసెలు, చక్రాలు, చెక్కలు, బూందీ మా అత్తగారికి ఇష్టం అని చెప్పి కొంచెం చలివిడి తీసాము. ఇంకా కూర అరటికాయలు అయితే మా పక్కన ఆంటీ ఇచ్చారండి, అవి చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.